రైతు రైతులకు రైతులకిప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై సంవత్సరం పద్నాలుగో తేదీ ఆదివారం రోజున వికోటా మరియు పలు మార్కెట్లలో టమాటో ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి వికోటా పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు గరిష్ట ధర ఎనిమిది వందల యాభై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు గరిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు గరిష్ట ధర రెండు వేల రూపాయలు వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు గరిష్ట ధర వెయ్యి రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు గరిష్ట ధర వెయ్యి నూరు రూపాయలు పలమనేరు మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్సన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు టమోటా ఆక్సన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు న్యూస్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేం పంపే నోటిఫికేషన్ ద్వారా టమాటా ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ارو نار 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 دارو نار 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 دل نار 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 دل نار روپي روپي دل 30 روپي روپي دل نار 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 حرام نار نار پيياي پاري پياري پياري യേണു ഡൈവറ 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 യേണു ഡൈവറ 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 സ്കിപ്പി വേരോ ഇലരേ മ്പെര മെരേവറെ യേണു ഡൈവറ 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 യേണു ഡൈവറ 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 യേണു ഡെൻഡരേ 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 യേണു ടോംബരേ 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 വീരണ്ണാ യേണു ഡൈവറ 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 യേണു ഡെപ്പരേ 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 യേണു ഡെൻഡരേ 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 വന്നാ യേണു ടോംബരേ ടോംബരേ എൻ മര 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 സ്കിപ്പി മര നേവര നേവര മര നേപ്ര മര എൻ മര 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 എൻ മരയറോ പോരെ 220 220 എൻ 330 രൂപം 90 സസ്സ് 90 ريال ഇതിനൊന്നും കാണാ ആ 50 മര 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 എൻ 60 70 രൂപം പേര് എൻ ഡേവര നേവര സ്കിപ്പി ആരും മര മര ആരും മര സ്കിപ്പി മര ആരും ಏನು ಡ್ಯಾಗರ್ ಡ್ಯಾಗರ್ ಏನು ಡ್ಯಾಗರ್ ಡ್ಯಾಗರ್ ಏನು ಡ್ಯಾಗರ್ ಡ್ಯಾಗರ್ ಏನು ಡ್ಯಾಗರ್ ಡ್ಯಾಗರ್ ಏನು